ఓల్గా గారు రాసిన కవిత్వంలో అద్భుతమైన భావ వ్యక్తీకరణతో ఉన్న కవిత మాటలు. ఇవాళ మాటలు లేవు. సముద్రపు ఒడ్డున కాళ్ల కింద ఇసుక జారినట్టు మాటలు జారిపోతున్నాయి. ఇవాళ మాటలెక్కడా వినబడటం లేదు. నీటి బుడగల్లా నిశ్శబ్దంగా పగిలిపోతున్నాయి. మాటలు లేవు గాని నోళ్లు తెరుచుకుంటూనే ఉన్నాయి. నింద, నిష్ఠురం, తిరస్కారం, శాపం ధ్వని తరంగాలై రొద చేస్తున్నాయి. బాధ, ప్రేమ, స్నేహం, ఆవేశం, ఆవేదన అన్నీ పలికించే మాటలు ఆవిరైపోతున్నాయి. బాధలు పంచుకోవటం బలహీనపడటమవుతోంది. తీగ ఎక్కడ అల్లుకుంటుందోనని చెట్టు మాయమవుతోంది. చెట్టు ఎక్కడ పొదువుకుంటుందోనని తీగ పక్కకు తప్పుకుంటోంది. మాటలు లేని మనిషి మోడుమాకులా నిశ్చలంగా, ఒంటరిగా, అదే బలమనే భ్రమతో.